హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. నా వీడియోస్ చూస్తున్న మదర్స్ అందరికీ హ్యాపీ మదర్స్ డే. ఈరోజు రెసిపీ వచ్చేసి తవా ఫిష్ ఫ్రై. ఈ ఫిష్ ఫ్రైని స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో చేసి చూపించానండి. సేమ్ టేస్ట్తో చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఎలా చేసుకోవాలో చూపించాను. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఇప్పుడు ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
తవా ఫిష్ ఫ్రై తయారు చేసుకోవడానికి నాలుగు చేప ముక్కలను తీసుకున్నానండి నేను. ఇదిగోండి చేప ముక్కల్ని ఈ సైజులో తీసుకున్నాను. ఇలా సన్నగా ఉండడం వల్ల మసాలాలు బాగా పడతాయి. మనం కట్ చేయించుకున్నప్పుడే ఫ్రైకి అయితే ఇలా సన్నగా పీసులను కట్ చేయించుకోవాలి. ఇప్పుడు దీనికి మసాలాలు ఏ విధంగా పట్టించాలో చూపిస్తాను. చేప ముక్కలకి మసాలాలను పట్టించడానికి ఒక బౌల్ తీసుకుని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మీరు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. నిమ్మకాయ ముక్కను ఒక ముక్కని రసం కింద పిండుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి. పేస్ట్లో మిక్స్ అవడం కోసం లైట్గా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి స్పూన్తో మొత్తం మసాలాలన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని చేప ముక్కలకు పట్టించాలండి. ఒక్కొక్క చేప ముక్కను తీసుకుని ఇలా మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా అన్ని ముక్కలకి ఇలా మసాలాలను పట్టించాలి. ఇలా పట్టించడం వల్ల సేమ్ స్ట్రీట్ స్టైల్లో తిన్నట్టే ఉంటుందండి. బయట మనం తిన్న ఫిష్ ఫ్రైలానే ఉంటుంది. పీస్కి బాగా ఉప్పు కారం మసాలాలు బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలిపి పెట్టుకున్న చేప ముక్కల పైన ఒక ప్లేట్ మూత వేసుకుని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలండి. అలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఫిష్ ముక్కలకి మసాలాలన్నీ పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది ఫిష్ ముక్క అయితే.
ఫిష్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక తవా పెట్టానండి. అదేనండి, తవా అంటే ఏంటో అనుకోకండి, ఇది దోశ వేసుకునే పానండి. తవా అయితే వేడయింది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందాము ఫ్రై చేసుకోవడానికి.
నేను one and half spoon oil వేసానండి. ఒక హాఫ్ అన్ అవరు మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలను ఒకసారి మళ్ళీ కలుపుకొని ఈ ఫిష్ ముక్కల్ని ఆయిల్ వేసుకున్న ప్యానం మీద పెట్టుకోవాలండి. ఈ ఆయిల్ అన్ని ముక్కలకి అన్ని వైపులు వెళ్ళేలాగా ఈ పెనంను ఒకసారి ఇలా తిప్పుకోవాలండి. ఇప్పుడు ఒకవైపు వేగాయండి. ఇదిగోండి తెలుస్తుంది కదా, సైడ్లు చూస్తుంటే అర్థమవుతుంది వేగినట్టు. వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదండి, చాలా మంచిగా వేగింది ఫిష్ ముక్క, కలర్ వచ్చింది. అన్ని ఫిష్ ముక్కలను కూడా ఈ విధంగా రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా బాగా కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు కొంచెం పైన ఆయిల్ ఒక half tablespoon oil just అలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, చాలా తక్కువ ఆయిల్తో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, మసాలాలతో చాలా సింపుల్గా తవా ఫిష్ ఫ్రైని ఎలా చేసి చూపించాను. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేశారంటే ఇక మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రై అయితే. ఇదిగోండి స్ట్రీట్ స్టైల్ తవా ఫిష్ ఫ్రై అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కల్ని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాము. ఇవి అప్పటికప్పుడు పప్పుచారు, రసం దేంట్లోకైనా సైడ్ డిష్ కింద అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
చూసారు కదండి, స్ట్రీట్ స్టైల్ తవ్వ ఫిష్ ఫ్రైని ఎంత సింపుల్గా రెడీ చేశానో నేను. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.